అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వర్షాకాలం వర్షాకాలంలో వర్షం పడుతూ ఉంటుంది కదా. వర్షాకాలంలో వర్షం కాక ఇంకేం పడుతుంది సార్ అంటారా? చెప్తున్నా చెప్తున్నా అక్కడికే వస్తున్నా. వర్షంలో కూడా రకరకాలు ఉంటాయి. తుంపరగా పడేటువంటి వర్షం, అంటే భారీ వర్షం, వడగళ్ళతో కూడా ఏమైనా పడతాయేమో తెలియదు. ఇటువంటి వర్షాలు కూడా ఉంటాయి. వీటి గురించి మనం పట్టించుకోనక్కర్లేదు, కానీ మెరుపులతో కూడిన వర్షాన్ని గురించి మాత్రం మనం పట్టించుకోవాలి. ఎందుకంటే అది యాక్చువల్గా చెప్పాలంటే న్యాచురల్ డిస్ఇన్ఫెక్టెంట్ ప్రోగ్రామ్. అంటే మనకి ఈ సీజన్లో వైరస్లు, బ్యాక్టీరియాలు ఇవన్నీ బాగా ఫ్లేరప్ అయిపోతూ ఉంటాయి విపరీతంగా. దానివల్ల ఇన్ఫెక్షన్స్ కూడా బాగా వస్తుంటాయి. మనుషులకు మనకు తెలుసు, సరే మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే ఏదో రకరకాల యాంటీబయాటిక్స్ వాడుకుంటాం, మనకు రకరకాల వైద్యాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఏదో ఒక మెథడ్లో మనం తగ్గించుకుంటాం. కానీ మిగతా జీవరాశుల పరిస్థితి ఏంటి? వాటికి ఇన్ఫెక్షన్ వస్తే పరిస్థితి ఏంటి? మనకు తగినట్టు మనకు బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి, వాటికి కూడా తగినట్టు బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి. మరి అవి చెప్పలేవు, వాటికి తగిన మనకున్న ఫెసిలిటీస్ దానికి ఉండవు కదా. అందుకని ప్రకృతి ఏం చేస్తుందంటే న్యాచురల్ యాంటీబయాటిక్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఈ సీజన్లో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ని తగ్గించడానికి ఓజోన్ని క్రియేట్ చేయాలి. అంటే ఒక్కసారిగా ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ మొత్తం కూడా ఒక్కసారిగా డిస్ఇన్ఫెక్టెంట్ కావాలి అంటే అంత యాంటీబయాటిక్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే ప్రకృతి క్రియేట్ చేస్తుంది ఓజోన్. ఓజోన్ ఎలా వస్తుందంటే బాగా ఈ వర్షం వచ్చేటప్పుడు ఆ మబ్బులు ఉంటాయి కదా, మబ్బులప్పుడు మెరుపులు వస్తాయి చూసారా? ఆ మెరుపులు వచ్చినప్పుడు మన వాతావరణంలో ఉన్నటువంటి ఆక్సిజన్, ఆక్సిజన్కి ఇంకొక సింగిల్ ఆక్సిజన్ మాలిక్యూల్ యాడ్ అయిపోయి అది ఓజోన్గా మారుతుంది. ఓజోన్గా మారి మొత్తం అట్మాస్ఫియర్ మొత్తం అది స్ప్రెడ్ అయిపోతుంది. చూసారా, ఎప్పుడైనా సరే మీకు మెరుపులలో వచ్చినప్పుడు అది విధమైనటువంటి స్మెల్ వస్తుంది, ఘాటుగా ఉండేటువంటి స్మెల్ వస్తుంది మనకు, బాగుంటుంది, చాలా మందికి నచ్చుద్ది అది. అటువంటి స్మెల్ రావడం అనేది ఓజోనైజేషన్ ఆఫ్ the atmosphere అంటారు. అది హెల్దీ, అంటే మనకనే కాదు మొత్తం ఈ ప్లేస్ అట్మాస్ఫియర్ను మొత్తాన్ని కూడా యాంటీసెప్టిక్ లాగా మార్చేస్తుంది. అందువల్ల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మనకు రాకుండా ఉంటాయి. Antiviral, anti bacterial and anti fungal లెక్క పనిచేస్తుంది అది. దానివల్ల అద్భుతమైనటువంటి హెల్త్ ఉంటుంది అందరికీ, సమస్త జీవకోటికి కూడా హెల్త్ని క్రియేట్ చేయడానికి ప్రకృతి ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి యాంటీబయాటిక్. మీరు ఏం చేయాలి? వర్షం పడేటప్పుడు మెరుపులతో వచ్చాయనుకోండి, మొత్తం మన కిటికీలు, డోర్లు అన్నీ ఓపెన్ చేసి పెట్టేసేయండి. ఓపెన్ చేసి పెడితే ఆ ఓజోన్ అనేది లోపలికి రావాల్సి ఉంటుంది.
ఓజోన్ లోపలికి వస్తే మన ఇల్లు కూడా లోపల డిస్ఇన్ఫెక్టెంట్ అయిపోతుంది. మొత్తం ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఆ ఓజోన్ న్యాచురల్గా వచ్చేటువంటి ఆ ఓజోన్ పీలిస్తే ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్, అలాగే ఆ ఆ ఓజోన్కి ఎక్స్పోజ్ అయితే స్కిన్ మీద వచ్చేటువంటి అన్ని రకాల అలర్జీలు, సోరియాసిస్ కానీ ఎగ్జిమా ఇటువంటి ప్రాబ్లమ్స్, ఇటువంటి ఏవీ రాకుండా మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. న్యాచురల్గా ఏమాత్రం ఖర్చు లేదు కదా. కొంచెం మనం ఆ వర్షం పడేటప్పుడు గట్టిగా బిడాయించేసుకొని అసలు లోపల కూర్చోకుండా కొంచెం ఓపెన్ చేసి చూడండి వాసన వస్తుందా లేదా అన్నది. వచ్చిందంటే you are lucky. మీ ఏరియాలో మొత్తం మీ ఏరియా మొత్తం డిస్ఇన్ఫెక్టెంట్ అయిపోతుందని అర్థం. కాబట్టి ఓపెన్ చేసి దాన్ని కానీ లోపలికి కానీ పీల్చుకోగలిగితే మన హెల్త్ మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. బాగుంది కదా. నేచరే పెద్ద డాక్టర్, నేచర్ని మించిన డాక్టర్ ఇంకెక్కడా లేదు మిత్రులారా. మరోసారి ప్రూవ్ అవుద్ది ఇటువంటి విషయాల్లో కదా. బాగుంది. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీకు పరిష్కార మార్గాలు చెప్తాం. అలాగే చికిత్సా విధానాలు కూడా చెప్పడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.